నమస్తే, welcome to Aadhan. నేను మురళి. వికారాబాద్ జిల్లా లగ్గిచెర్ల ఫార్మా విలేజ్కి సంబంధించి అభిప్రాయ సేకరణ రసాభాసగా మారిందనుకోవాలా, రైతులు అక్కడ తిరగబడ్డారనుకోవాలా, లేకపోతే ప్రభుత్వ అధికారులు రైతులకు సంబంధించి వారి ఆగ్రహాన్ని రుచి చూశారు, చవి చూశారని అనుకోవాలా? రైతులు తిరగబడ్డటువంటి తీరు అభిప్రాయ సేకరణకు వెళ్ళినప్పుడు ఎక్కడైనా మాకు ఇష్టం ఉంటే ఓకే, లేకపోతే లేదు అనేటువంటి రీతిలో అక్కడ ఉంటుంది. నచ్చకపోతే దానికి సంబంధించి కలెక్టరు, ఉన్నతాధికారులు అందరూ కూడా అక్కడికి వెళ్ళారు అభిప్రాయ సేకరణ సందర్భంగా. దీనికి సంబంధించి వ్యతిరేకత వ్యక్తమైతే ఇమీడియట్గా వచ్చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ అక్కడ చోటు చేసుకున్నటువంటి పరిణామాలు, కలెక్టర్ మీద ఒక మహిళ భుజం మీద నుంచి, అంటే వెనక నుంచి చేయి పెట్టి ఇలా చేయి చేసుకుంది. ఇమీడియట్గా కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు స్పందించి వారించేటువంటి ప్రయత్నం జరిగింది. ఇమీడియట్గా రైతులు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు అక్కడ ఏం జరిగిందని తెలుసుకునే లోపే ప్రభుత్వానికి సంబంధించినటువంటి మూడు వాహనాలు అక్కడ ధ్వంసం అవటం, రాళ్ళు కర్రలతోటి రైతులు తిరగబడ్డారు అని అంటే ఎదురుదాడి చేశారు. సిబ్బందికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా స్వల్ప గాయాలయ్యాయి. భయంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పరుగులు తీశారు అని అంటే అక్కడ ఏం జరిగిందనేది కూడా ఇప్పటికి ప్రశ్నార్థకంగా ఉన్నటువంటి పరిస్థితి. కలెక్టర్ దీనికి సంబంధించి అయితే ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. నా మీద ఎటువంటి దాడి జరగలేదు, మేము అక్కడికి వెళ్ళాం, దానికి సంబంధించి అక్కడ అభిప్రాయ సేకరణ చేస్తున్నాం, రైతుల నుంచి వ్యతిరేకత వ్యక్తమైంది, ఇమీడియట్గా మేము వచ్చేసాం. బట్ అక్కడ ఏదో తేడాగా జరిగిందనేటువంటి ఒక కోణంలో అయితే కలెక్టర్ వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేశారు. కానీ అక్కడ జరిగినటువంటి వాస్తవ పరిస్థితికి సంబంధించి రైతులైతే క్లియర్ కట్గా చెప్తూ ఉన్నారు. లగ్గిచర్ల, పోలేపల్లి, హకింపేట ఈ మూడు విలేజ్లకు సంబంధించి కూడా దాదాపుగా ఫార్మా విలేజ్కి సంబంధించి అక్కడ అభిప్రాయ సేకరణ సందర్భంగా కొంతమంది రైతులు స్వచ్ఛందంగా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ లగ్గిచర్ల అనే గ్రామానికి సంబంధించి అభిప్రాయ సేకరణ మేము చేస్తాము అన్నటువంటి సమయంలో దాదాపుగా ఊరికి ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఒక సభనైతే ఏర్పాటు చేశారు. తాత్కాలికంగా సభ పెట్టి అక్కడికి రైతుల్ని పిలిపించి అభిప్రాయాలు తీసుకొని ఎంతమందికి ఇష్టం ఉంది, ఇష్టం లేకపోతే ఒకవేళ కన్విన్స్ చేసేటువంటి ప్రయత్నం, అది ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక కార్యక్రమం నడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ కలెక్టర్ సవివరంగా వాళ్ళని అడిగి వివరాలు తీసుకుంటున్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి మహిళ ఎందుకు ఆ విధంగా తిరగబడింది, సరే ఇతరత్ర వేరే సిబ్బంది ఏమైనా మాట్లాడారా అని అంటే దానికి సంబంధించి కూడా ఒక సమాచారం అయితే క్లియర్ కట్గా లేదు. బట్ అక్కడ చోటు చేసుకున్నటువంటి పరిణామం రైతులు ఆ స్థాయిలో స్పందిస్తారని మాత్రం కలెక్టర్ కానీ ఇతర ప్రభుత్వాధికారులు కానీ సిబ్బంది కానీ ఎవరూ కూడా ఊహించినటువంటి పరిస్థితి. పార్టీలు అయితే రకరకాలుగా చెప్తున్నటువంటి ఒక మాట, బలవంతంగా వారి భూములు గుంజుకోవద్దు, ఇష్టంగా ఇస్తే తీసుకోండి అంతే, ఎంతవరకు మీరు సేకరిస్తారో అంతవరకే తీసుకోండి తప్ప ఇతరత్ర దీనికి సంబంధించి మాత్రం బలవంతంగా వారి దగ్గర నుంచి లాక్కునే ప్రయత్నం అయితే చేయొద్దు, వారి భూములు గుంజుకోవద్దు అని పార్టీలు చెప్తున్నప్పటికీ కూడా అసలు అక్కడ అలాంటిది ఏం జరగలేదని Congress అయితే చెప్పేటువంటి ప్రయత్నం చేస్తోంది. మనం చాలా రకాలైనటువంటి సర్వేలు కూడా చూసాం. అభిప్రాయ సేకరణల కోసం అధికారులు వెళ్ళినప్పుడు లేదు సార్ మాకు ఈ విధంగా మేము ఇవ్వటం మాకు ఇష్టం లేదు అన్నప్పుడు వారు పర్టికులర్గా కొంతమంది రైతుల విషయంలో పక్క రాష్ట్రంలో రాజధాని నిర్మాణానికి సంబంధించి కూడా కొంతమంది రైతులు ఇవ్వకపోతే సో దాన్ని ఆ విధంగానే వదిలేశారు, లేకపోతే కోర్టుకు వెళ్ళారు, మాకు ఇంత పరిహారం కావాలన్నారు, ఇతరత్ర అవన్నీ నడిచాయి. కానీ అక్కడ అటువంటి మాటలు కూడా ఏమీ రాలేదు, అటువంటి సందర్భం కూడా రాలేదు. ఇమీడియట్గా వెళ్ళాము, అభిప్రాయాన్ని సేకరిస్తున్నాం, మహిళ ఆగ్రహం వ్యక్తం చేసింది. రైతులందరూ కూడా ఎందుకు ఆ స్థాయిలో తిరగబడ్డారు అని అంటే Congress పార్టీ చెప్తున్నటువంటి ఒక మాట, ప్రతిపక్షాలు అందులో ఉన్నటువంటి రైతుల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేసింది, ఈ స్థాయిలో చేస్తారా, దీనికి సంబంధించి రాజకీయాలు ఈ విధంగా ఉంటాయనేటువంటి మాట అయితే చెప్తుంది. అక్కడ BRS నేతలు కానీ కార్యకర్తలు కానీ పార్టీలకు సంబంధించి కానీ ఎవరూ లేరు. వాళ్ళ భూములు ఇవ్వాలా వద్దా అనేటువంటి ఒక సొంత నిర్ణయంతో అక్కడ ఉన్నటువంటి రైతులైతే స్పందించారు. దీనికి సంబంధించి రైతులు ఎందుకంత ఆగ్రహం వ్యక్త వ్యక్తం చేశారు అనేటువంటి ఒక మాట అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ప్రతిసారి కూడా రైతులు ఏ విధంగా స్పందిస్తారు ఇలాంటి అంశాలకు సంబంధించి అని అనుకున్నప్పుడు వారు చాలా సావధానంగా నిదానంగా ప్రభుత్వ అధికారులతో మాట్లాడేటప్పుడు చాలా వినయంగా కూడా మాట్లాడతారు, వారి అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్టుగా కూడా చెప్తారు. కానీ అక్కడ రైతులని ప్రొవోక్ చేసే విధంగా వారు వారు మాట్లాడారు, ప్రభుత్వ అధికారులు కూడా రైతుల్ని లెక్క చేయలేదు అనేటువంటి మాటలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీంట్లో వాస్తవాలు ఏంటి అనేది కూడా మరికొన్ని రోజుల్లో బయటకు వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ కలెక్టర్ ఇచ్చినటువంటి వివరణతోటి నిజంగా పరిస్థితులన్నీ చక్కబడతాయా అనేటువంటి ఒక ప్రశ్న అయితే తలెత్తుతోంది. చూడాలి ఏ విధంగా ఉంటుంది అనేది. సరే, అక్కడ జరిగినటువంటి పరిణామం ఎవరి కుట్రైనా అనుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా అనుకోవచ్చు, దీన్ని బట్టి చూద్దాం. కానీ ప్రతిపక్షాలు చెప్తున్నటువంటి మాట రైతులు అక్కడ తిరగబడ్డారు. సరే, తిరగబడ్డారు అని అన్నప్పుడు ప్రభుత్వం ఆలోచించుకోవాలి ఒక విషయాన్ని మాత్రం. తిరగబడ్డారా? సరే, అది ప్రభుత్వ అధికారుల మీద తిరగబడ్డారా, లేకపోతే ఆ తిరుగుబాటు ప్రభుత్వం పైనేనా? ప్రభుత్వ అధికారుల మీద అంటే వ్యక్తుల మీద ఒక పరిస్థితి మీదే ఉంటుంది. రైతులకి రుణమాఫీ విషయంలో కావచ్చు, లేకపోతే ఇతరత్ర రైతులకు అందాల్సినటువంటి బెనిఫిట్స్ విషయంలో, ఇవ్వాల్సినటువంటి ఎరువుల విషయంలో, సబ్సిడీల విషయంలో అన్నిట్లో కూడా అసంతృప్తితో ఉన్నారు కాబట్టి ప్రభుత్వ అధికారులు మన దగ్గరకు వచ్చారు కాబట్టి వాళ్ళు ఆ విధంగా వైల్డ్గా రియాక్ట్ అయ్యారు అనేటువంటి మాటలైతే వినిపిస్తున్నాయి. నిజంగా ఈ తిరుగుబాటు రైతుల నుంచి అయితే మొదలైంది. మరి అది ప్రజల వద్దకు వెళ్తుందా అని అంటే ఎస్, డెఫినెట్గా వెళ్తుందనేటువంటి మాట అయితే నిపుణులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సోషల్ మీడియాలో దీనికి సంబంధించి స్పందిస్తున్నటువంటి తీరు కూడా విశేషంగా ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా ఒకసారి ఆలోచించుకొని రైతుల దగ్గరికి అధికారులు వెళ్ళారు కాబట్టి ఓకే. సమగ్ర కుటుంబ సర్వే, జనగణనకు సంబంధించి కూడా వెళుతున్నప్పుడు వాళ్ళకి ఎదురవుతున్నటువంటి ప్రశ్నలు, కొంతమంది అయితే తిరుగుబడి మేము మీకు వివరాలే ఇవ్వం వెళ్ళిపోండి అనేటువంటి సందర్భాలు కూడా చోటు చేసుకుంటున్నాయని కొన్ని ఉదాహరణలు కూడా సోషల్ మీడియాలో కోట్ చేస్తూ ఉన్నారు. ఇది ప్రతి ఒక్క అంశం కూడా ప్రభుత్వానికి ఎందుకు ఇంత వ్యతిరేకత వ్యక్తమవుతుందంటే ప్రజామోదయోగ్యంగా నిర్ణయాలు తీసుకోవటం లేదు, అందుకోసమే ఇదంతా అని చెప్పేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ ప్రతిపక్ష పార్టీలు BRS అలాగే BJP కూడా, ఈటల రాజేందర్ కూడా స్పందించడం జరిగింది. మీకు మేము అండగా ఉంటాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతులకు వ్యతిరేకంగా ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటే మాత్రం డెఫినెట్గా ఒక ఉద్యమాన్నే మేము సృష్టించేటువంటి పరిస్థితి ఉంటుంది, ఉద్యమ రూపంలోనే ప్రభుత్వానికి మేము సమాధానం చెప్తామనేటువంటి మాట అయితే చెప్పారు. మరి ఆ కోణంలోనే ఉంటుందా లేకపోతే ఎక్కడి వరకు వెళుతుంది? కాంగ్రెస్ పార్టీలు అయితే హైడ్రా రూపంలో కావచ్చు, లేకపోతే ఇతరత్ర వేరే కార్యక్రమాల విషయంలో ఇచ్చినటువంటి హామీల విషయంలో ఈరోజు రైతులు తిరగబడ్డటువంటి అంశంలో కార్యకర్తల్లో, దిగువ స్థాయి నేతల్లో, పార్టీలో కీలక నేతలకి దగ్గరగా ఉండేటువంటి అనుచరుల్లో మొదలైనటువంటి ఒక చర్చ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా సరే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా సరే ఆలోచించుకోకపోతే, ఆలోచన చేయకపోతే మాత్రం డెఫినెట్గా ఇదంతా బూమరాంగ్ అవుతుంది. రైతుల నుంచి మొదలై ఇదొక ఉద్యమంగా మారి ప్రజలందరూ కూడా ప్రభుత్వాధికారులు వెళ్ళినా, ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా పథకాల విషయంలో వెళ్ళినా, లేకపోతే ప్రభుత్వానికి ప్రజలకి దగ్గర అసోసియేషన్కి సంబంధించి ఏదైనా సందర్భం వచ్చినా కానీ ఇమ్మీడియట్గా తిరగబడి ఏదైనా చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, ఎవరు కూడా ప్రజల వద్దకు వెళ్ళేటువంటి సిచ్యువేషన్స్ ఉండవు. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. జనం దగ్గరికి వెళ్ళాలన్నా లేకపోతే ఇతరత్ర మీకు ఇది చేశాము అని చెప్పుకోవటానికి కూడా లేనటువంటి పరిస్థితులు ఉన్నాయనేటువంటి మాట కార్యకర్తలు చర్చించుకుంటున్నారు అని సోషల్ మీడియాలో కావచ్చు, కొంతమంది పోస్టుల రూపంలో కూడా పెడుతూ ఉన్నారు. మరి ఇప్పటికైనా ఆలోచిస్తుందా అని అంటే ఆలోచన చేయట్లేదు అనే ఒక మాట చెప్తున్నారు. ఎందుకంటే revanth reddy తీసుకునేటువంటి ఏకపక్ష నిర్ణయాలు వీటన్నిటికీ కారణమని చాలామంది చెప్తున్నటువంటి మాట. నిపుణులు కావచ్చు, లేకపోతే సొంత పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే విమర్శిస్తూ ఉన్నారు. సొంత పార్టీలో ఉన్నటువంటి మంత్రులకు సంబంధించే వారి విషయాలు నాకు తెలియదు అని revanth reddy బాహాటంగా ఒక మీడియాతో, ఒక మీడియా ప్రతినిధితోటి చెప్పారు అని అంటే నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఎవరి నిర్ణయాలు వారివే, ఎవరి మాటలు వారివే, ఎవరి తరహా పోకడలు వారివే అనేటువంటి రీతిలో ప్రజలైతే చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా సరే కాంగ్రెస్ పార్టీ పునరాలోచన కానీ చెయ్యకపోతే నిజంగా ఫార్మా విలేజ్కి సంబంధించి అభిప్రాయ సేకరణ కొంతమంది స్వచ్ఛందంగా ఇచ్చారు, మీరు తీసుకున్నారు, ఓకే. ఇవ్వలేనప్పుడు వాళ్ళను కూడా కన్విన్స్ చేయడమా, నష్టపరిహారాన్ని పెంచడమా, maximum ninety nine point nine nine percent ఎక్కడ గొడవలు వస్తాయి లేకపోతే ఎక్కడ తిరుగుబాటు వస్తుంది అని అంటే వారికి ఇచ్చేటువంటి పరిహారానికి సంబంధించే వస్తుంది. ఆ పరిహారాన్ని న్యూట్రలైజ్ చేసి అందరినీ తీసుకొని వచ్చి భవిష్యత్తు బాగుంటుంది, లేకపోతే మీకు ఉద్యోగాల కల్పనకు సంబంధించి మీ పిల్లలకి ఇక్కడ మేము క్లియర్గా చేస్తామని ఒక భరోసా ఇస్తారా, లేకపోతే క్లియర్ కట్ హామీతో వెళ్తారా? ఎందుకు రైతుల్ని నమ్మించలేకపోతుంది, రైతుల దగ్గర ఆ నమ్మకాన్ని కోల్పోతుంది అనేది ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తే జరిగినటువంటి దానికి ఒక సొల్యూషన్ దొరుకుతుంది. రాబోయే రోజుల్లో కూడా నాలుగు సంవత్సరాల పరిపాలన, ఒక్క సంవత్సరం పూర్తి కాకముందే ఇన్ని రకాల వ్యతిరేకతలు వ్యక్తమవుతూ ఉంటే నాలుగు సంవత్సరాల పరిపాలనను బేరీజు వేసుకొని ఇమ్మీడియట్గా కూడా స్పందించేటువంటి అవసరం ఉంటుంది. Congress పార్టీ ఇప్పటికైనా పునరాలోచించుకొని జరిగినటువంటి వాటన్నిటిని సరిచేసుకుంటూ వస్తే ప్రజల్లో ఒక న్యూట్రలైజ్ అభిప్రాయం ఉంటుంది. పాజిటివ్ సంగతి పక్కన పెడదాం, వ్యతిరేకత అంతా పోయి ఒక న్యూట్రలైజ్కి వస్తే అప్పుడు ఏదైనా ప్రజల వద్దకు వెళ్ళి గత పదేళ్లలో ఏం జరిగింది, మేము వచ్చిన ఐదేళ్లలో ఏం జరిగింది అనేటువంటి ఒక డిఫరెన్స్ చూపించి ఓట్లు అడగటానికి కూడా అవకాశం ఉంటుందనేటువంటి మాట అయితే వ్యక్తమవుతుంది. చూడాలి ఈ అంశం ఎక్కడి వరకు వెళ్తుంది, నిజంగా ప్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ అంశాన్ని ఎంతవరకు ఆలోచిస్తారనే దానికి కూడా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి.